నమస్కారం అంతే.
Good morning madam.
Morning. అక్క, కరుణక్క రాలేదా?
రాలేదమ్మా.
తాతయ్య కూడా రాలేదా?
రాలేదమ్మా.
ఎందుకు రాలేదు?
తెలీదమ్మా.
సరే పద. అక్క, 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 కరుణక్క, కరుణక్క, కరుణక్క ఎక్కడికి వెళ్ళింది? అక్క, వేర్ are you? అక్కేంటి తాతయ్య ఎయిర్పోర్ట్కి రాలేదేంటి?
అది అది
నువ్వైనా రావచ్చుగా.
వద్దామనే కారు ఎక్కడానికి డోర్ తీశానమ్మా. ఎక్కేసి డోర్ వేసాను అనుకున్నా, డ్రైవర్ రాసుకుని వెళ్ళిపోయాడు. అక్కడికే గేటు దాకా పరిగెత్తాను.
ఇంటికి అక్కేది?
ఆ అక్క అక్క
ఏది?
ఏంటి ఇంతకాలం తర్వాత అంత దూరం నుంచి వచ్చి అమ్మా నాన్న అనకుండా అక్క అక్క అంటావేంటి?
అది కాదమ్మా, నేను ఎప్పుడు యూఎస్ నుంచి వచ్చినా రిసీవ్ చేసుకోవడానికి అక్కే కదా ఎయిర్పోర్ట్కి వచ్చేది. ఇప్పుడు రాలేదు, అందుకే అడిగాను.
ఇంట్లో ఉంటే ఎయిర్పోర్ట్కి రాదా? ఈ మధ్యన గుజరాత్లో ఉన్న ద్వారక దగ్గర కృష్ణుడు పాలించిన ద్వారకా నగరం సముద్రంలో ఉందని ఫైండ్ అవుట్ చేశారట. ఇది అసలే అపర మీరాబాయి కదా. ద్వారక వెళ్ళాలని ఒకటే గొడవ. మన పార్ట్నర్ కజిన్ నాయుడు గారు లేరు, అక్కడ ఆయన పెద్ద కాంట్రాక్టర్. వాళ్ళ ఫ్యామిలీ వస్తే వెళ్ళి చూసి రమ్మని పంపించాను.
ఎప్పుడొస్తుంది?
వస్తుంది కానీ ముందు నువ్వు వెళ్ళి రిలాక్స్ అవు.
ఇది అమెరికాలో అక్క కోసం కొన్న విగ్రహం, పాలరాతిది.
చాలా బాగుంది.
ఈ చీరలు, బ్యాంగిల్స్ కూడా తన కోసం అమెరికా నుంచి తెచ్చాను.
ఓహో, అమెరికాలో కూడా మన దేవుళ్ళు చీరలు గాజులు కూడా ఉంటాయమ్మా.
డిట్రాయిట్లో శ్రీకృష్ణుడు మందిరం కూడా కట్టారు తాతయ్య. ఇక్కడి వాళ్ళు మన కల్చర్ అంటే ఎంతో లైక్ చేస్తారు. ఈ లెటర్ ద్వారక నుంచి వచ్చింది తాతయ్య. ఇది అక్క రాసింది తాతయ్య, నీకే.
పూజ్యులైన తాతయ్యకి నేను తల్లిని కాబోతున్నాను. ఇలాంటప్పుడు అయిన వాళ్ళు దగ్గరుండాలట. పుట్టింటి చలవే ఆడదానికి పురిట్లో మరో జన్మనిస్తుందట. నాకంత భయంగా ఉంది. మిమ్మల్ని అందరినీ చూడాలనుంది. సత్యకి ఉత్తరం రాద్దామన్నా, ఫోన్లో మాట్లాడదామన్నా దాని వివరాలు నాకు తెలియవు. నువ్వన్నా రా తాతయ్య, చూడాలనుంది. కరుణ.
కరుణ ద్వారకా వెళ్ళిన మాట నిజమేనమ్మా. అక్కడికి వెళ్ళాక ఆర్కియాలజీలో పనిచేస్తున్న ఒక ఆఫీసర్ని ప్రేమించింది. అతన్ని మన కులం కాదు. అతన్ని పెళ్లి చేసుకోవడానికి మీ అమ్మా నాన్న ఒప్పుకోలేదు. వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేసుకుందని దాన్ని కుటుంబం నుంచి వెలేసి వేరు చేశారమ్మా.
మాకిష్టం లేని పెళ్లి చేసుకుంటే ఊరుకోవాలా?
రేపు నేను మీకు ఇష్టం లేని పెళ్లి చేసుకుంటాను. నన్ను ఇంట్లోంచి పంపించేస్తారా?
నిన్నెందుకు పంపిస్తారమ్మా? నువ్వు సొంత బిడ్డవి, అదేమో పెంచుకున్నదే, అందుకే దాన్ని పంపించేశారు.
నాకు తెలుసు, దాన్ని ఎలాగైనా వదిలించుకోవాలని మీరు చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నారు. దానికి ఇది వంకగా తీసుకున్నారు, వదిలించుకున్నారు. అది తల్లిని కాబోతున్నానని ఉత్తరం రాసినా సరే మీకు జాలి లేకుండా పోయింది. అక్కంటే నాకు ప్రాణం, దానికి అన్యాయం జరగకూడదు. ఇప్పుడే నేను ద్వారకా వెళ్ళి దాన్ని ఇంటికి తీసుకొస్తాను.
ఆగు, దాన్ని మాత్రం తీసుకురావడానికి వీల్లేదు.
తాతయ్య,
దాన్ని భర్త బిడ్డతో సహా తీసుకురావాలి.
अरे कहाँ ये देखो बॉल रोका, ये देखो, मैं कह रहा था ना, एक प्लेयर के खेलने से कुछ नहीं होता, इंडिया जरूर हार जाएगी।
इंडिया जरूर जीतेगी। बेट कितना है? 25,000 बेट।
50,000।
बोलो। 90,000। Come on India, come on, come on, come on, Sachin, come on, come on India, come on, come on, come on, kick मारो, सचिन, out. Declare नहीं किया, आउट क्यों बोलते हैं? किधर है मेरा पर्स?
సెక్యూరిటీ మూసేయండి అయ్యా, అన్ని డోర్లు మూసేయండి. పూరే డోర్స్ క్లోజ్ కరో. ఏ ముంబై సముద్రం యా బొంబాయి సముద్రం క్యా సముద్రం తూ? నేను ఇక్కడ ఉండగా దొంగతనం జరుగుతుందా? ఒకవేళ జరిగినా దొంగను బయటకు పోనిస్తానా? పోనిస్తానా నేను? పూరా డోర్స్ క్లోజ్ కరో. Take care. నేనంటే నా లెవెల్ అంటే don't leave anybody. అందరిని జాగ్రత్తగా చెక్ చేయండి. ఏక్ భీ బాహర్ నహీ జానా చాహియే.
Steel button.
పూరే లోగోं को अच्छे तरह से चेकअप करो.
అమ్మో security.
Okay, you can go.
क्या चेकिंग है?
ठहरो.
देख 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 भाई, अरे पैंट निकल गया।
ये क्या है? ए मिस्टर, ठहरो.
Steel button. మొహం చూడలేదు, బ్రౌన్ ప్యాంటు వీడే ఉంటాడులే. No button. उधर देख भाई. అరే జస్ట్
చి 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 హోటల్కి ఎంత బ్యాడ్ నేమ్, ఎంత బ్యాడ్ నేమ్.
అమ్మ వాడే అదే బటన్ నా పర్స్. क्या है क्या है क्या है भाई? कुछ नहीं. अरे उधर देख, ఫేస్ తుడుచుకోరాను నీ ఫేస్. వీడే కంపల్సరీ వీడే. వీడు కాదే.
क्या है?
क्या है? कुछ नहीं. अरे क्या देखा, क्या है तुम्हारे पास देखने के लिए ऐसा?
ये क्या देख रहे हो? ये क्या बदतमीजी है? पागल कहीं का दिमाग खराब है क्या?
तू ही पागल है. चल रे चल चल.
पागल खाने से भागे क्या?
हेलो यार, అందరు బ్రౌన్ ప్యాంట్లు వేసుకుని నన్ను కన్ఫ్యూజ్ చేశారు.
न जाने कैसे कैसे नमूने आ जाते हैं।
आय मेरे दिल तू गाएगा, आय मेरे दिल तू गाएगा, नाना नी नाना
బ్రౌన్ ప్యాంట్ దొరికేసింది దొరికేసింది.
मैंने घोड़ा आएगा, Jack पाट लाएगा,
Steel button okay. <laughs>
आय मेरे दिल।
मैं क्या करूं, मैं क्या करूं? बाथरूम में पॉलिश, बाथरूम में फ्री पॉलिश।
बाथरूम में पॉलिश?
हाँ, कमाला चाहिए आपके चाहिए? इधर आ भाई, देता हूँ फ्री पॉलिश।
नहीं, मुझे नहीं चाहिए। मुझे नहीं चाहिए।
अरे
मैं नंगा हो जाऊंगा। मेरा इज्जत लूट जाएगा भाई। अरे मेरा बैंड ले गया। अरे मेरा अंडरवेयर ये तो भी
ఎంత డబ్బు ఉందో ఏంటో. ఓకే, కార్డు, కార్డులు, క్రెడిట్ కార్డులు, వారిని డబ్బులు, నో డబ్బులు, మనీ, వారిని రే.
డైమండ్ నెక్లెస్ సేట్జీ, దాని వాల్యూ 20 lakhs. ఇప్పుడే హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చింది.
అచ్చా,
ఈ రోజు సాయంత్రం హైదరాబాద్ ఫ్లైట్ కి మిస్టర్ ఫెడ్రిక్సన్, అతని మనవరాలు సమంత విక్టోరియా ఇద్దరు వస్తున్నారు.
అచ్చా,
అవును, ఆ డైమండ్ నెక్లెస్ తీసుకుని.
బహుత్ అచ్చి బాత్ హై. ఇది బిజినెస్ డీల్ ని మనం మిస్ చేసుకోకూడదు, దాన్ని మన సొంతం చేసుకోవాలి.
ఓకే. హలో, క్యా రావడం లేదా? అచ్చా సేట్జీ, వాళ్ళు ఈ రోజు రావటం లేదు, నెక్స్ట్ వీక్ అంట.
అచ్చా, మేరా ఫ్రెండ్ जा रहा है, विक्टोरिया और फ्रेडरिक्सन।
అచ్చా,
हाँ, मेरा दोस्त है। ఏముందరా ఇది? మనవరాలు తాతయ్య, విక్టోరియా ఫ్రెడ్రిక్సన్, మ్యాచ్ ఓకే. వీళ్ళ కాదా? టెస్ట్ చేద్దాం. Diamond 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 diamond.
ఏంటి తాతయ్య?
మనం డైమండ్ ట్రావెల్స్లో వ్యాన్ బుక్ చేసాం కదమ్మా, దాని డ్రైవర్ అయి ఉంటాడు.
మరైతే ఇంగ్లీష్ పిక్చర్లో విల్లన్స్ లాగా ఈ సైగల్ ఏంటి?
ఈ ముంబైలో అడుక్కునేవాడు కూడా ఆజీ మస్తానంత బిల్డప్ ఇస్తాడమ్మా. ఈ వ్యాన్ డ్రైవర్ గాడికి నేను ఇస్తా చూడు buildup. Hello, okay,
Double okay, everything బ్రహ్మాండమైన కండిషన్.
everything condition Telugu. ఏ ఏరియా?
బాగా పశ్చిమ గోదావరి.
మాది తూగో, తూర్పుగోదావరి జిల్లా.
ఇద్దరు కలిస్తే ఊగా ఊపై గోదావరి జిల్లా.
Very good, very good. ఎక్కడ?
ఎక్కడైనా ఓకే, ఇక్కడైనా చేసుకోవచ్చు, అటు ఎగ్జిక్యూటివ్ రూమ్లోను లేకపోతే టాయిలెట్లోనూ చేసుకోవచ్చు.
ఏంటయ్యా వేళకోళంగా ఉందా నీకు? వ్యాన్ని ఎగ్జిక్యూటివ్ రూమ్లోను టాయిలెట్స్లోను పెడతారా? అసలు నువ్వు డైమండ్స్ తాలూకు,
అవునే, డైమండ్స్ తాలూకు, డైమండ్ డైమండ్
నువ్వు డైమండ్స్ తాలూకు డ్రైవర్ వా?
డైమండ్స్ తాలూకా అవును, ఏంటి బండి ఉంది, బయట ఉందండి, రెడీ చేశాను కదా.
ఎందుకని కంగారు? ఆ వ్యాన్ రెడీ చేయి, కన్ఫ్యూజ్ అవ్వకు, మేము సామాన్ తెచ్చుకున్నాం.
అరే అరే నేను చేశాను, మీ సామాన్లు
ఏ మిస్టర్, మా సామాన్లు మేము తెచ్చుకోగలం, అందులో చాలా వాల్యుబుల్ థింగ్స్ ఉన్నాయి.
అది కాదు నేను చెప్పే. I know, నాకు తెలుసు, అందుకే ఇవ్వండి.
That's okay, ముందు నువ్వు వెళ్ళి వ్యాన్ రెడీ చేయి. పద తాతయ్య, అతనితో మాట్లాడి రారా.
కన్ఫ్యూజ్ అవుతున్నాడమ్మా.
ఓ, వీళ్ళు వచ్చే లోపల ఒక వ్యాన్ కొట్టుకురావాలి.
Welcome welcome. చూసారా మీకోసం ఎలాంటి బండిని కొట్టుకొచ్చాను?
కొట్టుకొచ్చావా?
అదే ముంబైలో కొట్టుకొచ్చానంటే పట్టుకొచ్చాను అర్థం.
ఓహో,
ఈ బండి ఎక్కిన వాళ్ళకి సదుపాయం, ఎదురొచ్చిన వాళ్ళకి అపాయం. ఎస్. ఎలా ఉంది మిస్టర్ ఫ్రెడ్రిక్సన్?
ఫెడ్రిక్స్ అన్నా.
Fredrickson Victoria.
ఏంటి తాతయ్య ఫెడ్రిక్సన్ విక్టోరియా అంటున్నాడు?
వాడి పేరు ఫెడ్రిక్స్ అన్న, వాళ్ళ ఆవిడ పేరు విక్టోరియా అయి ఉంటుంది. వాళ్ళ పేర్లు ఆడే, మన పేర్లు మనమే.
ఏ హోటలు?
హోటలేంటా బుక్ చేసిన ద్వారకాకైతేనే ఏంటి బిల్డప్లు?
ద్వారకా.
నువ్వు రామ్మా, సామాను లోపల పెట్టావు కదా, జాగ్రత్తగా పెట్టమ్మా, తాళాలు గట్టిగా వేయి.
ద్వారకా అంట, ద్వారకా అంటాడేంటి? ఓ ప్రోగ్రామ్ అటు మారిందా? మారితే మనకేముంది, మనకు కావాల్సింది diamonds. Okay, diamond diamond.
Perayya, miss Satya, diamond travel.
Diamonds are forever, diamonds are forever, diamonds are forever, diamonds are forever, diamonds, diamonds are forever,
అక్క నేను కూడా మీతో కలిసిపోయాననుకుంటుందేమో.
ఎందుకు అనుకుంటుందమ్మా, నీ గురించి తెలీదా ఏంటి అక్కకి?
diamonds.
ఇది జరిగి ఇంతకాలమైనా నేను పట్టించుకోలేదు కదా, నాకు ఈ విషయం తెలియదని దానికెలా తెలుస్తుంది?
నేను చెప్తానండి, ఒక్కసారి నన్ను ఆవిడ దగ్గర తీసుకెళ్ళండి. ఎక్కినప్పటి నుంచి వస్తున్నాను, మీరు మీ అక్క గురించి మాట్లాడుతున్నారు. ఆవిడ వెనకాల ఆవిడ గురించి మీరు మాట్లాడుకోవడం చూస్తుంటే ఆవిడ ఎంత గొప్పదో అర్థమవుతుంది. మన చూడండి, మన నేడు కూడా మన గురించి మాట్లాడదు. మీ అక్క is very lucky. చూడండి సార్, మీ దగ్గర ఏమైనా వాల్యుబుల్స్ ఉంటే అవి నాకు ఇస్తే సేఫ్టీ లాకర్లో పెడతాను.
మా సేఫ్టీ మేము చూసుకోగలం బాబు.
మీ సేఫ్టీ మీరు చూసుకుంటారు బాబు, కానీ మిమ్మల్ని చూపు చూసే బందిపోటు దొంగలు దారి పొడుగున ఉంటారు. Very dangerous.
నీకు పుణ్యం ఉంటుంది, కొంచెం ముందు చూసి బండి నడప, యాక్సిడెంట్లు అవుతాయి.
డైమండ్స్ ఉన్న బండికి యాక్సిడెంట్ అలా అవుతుందండి.
ఏమయ్యా, వ్యాన్ ఎక్కినప్పటి నుంచి డైమండ్స్ డైమండ్స్ అంటున్నావు, నీకేమన్నా డైమండ్స్ పిచ్చా?
ఈ వ్యాన్లో ప్రపంచంలో ఉన్న అన్ని డైమండ్స్ ఉన్నాయండి.
ఈ వ్యాన్లో డైమండ్సా?
ఎస్, ఆవిడ రెండు కళ్ళు రెండు అమెరికన్ డైమండ్స్, ఆవిడ నవ్వితే 32 నైజీరియన్ డైమండ్స్, కోపం వస్తే ఎర్రని China diamond, total personality Kohinoor diamond.
ఏ మిస్టర్, నువ్వు నోరు మూసుకుని బండి నడుపుతావా లేకపోతే మమ్మల్ని దిగి వెళ్ళిపోమంటావా?
నువ్వు దిగెళ్తే ఎలా అమ్మా, జాగ్రత్తగానే తోలుతాను.
అమ్మా, ఇతను తల తెక్క డ్రైవింగ్ చూస్తుంటే నాకు చాలా టెన్షన్గా ఉంది. అక్క కోసం అమెరికా నుంచి తెచ్చింది పెట్టులో జాగ్రత్తగా పెట్టావా?
అతను ఎంత ర్యాష్గా డ్రైవ్ చేసినా పర్వాలేదు, నేను దాన్ని పెద్ద బాక్స్లో సేఫ్టీగా ఉంచాను.
ఏంటి వ్యాను తప్పలాగెళ్తుంది?
అరే.